హాయ్ అండి, నమస్తే. నేను మీ Sowjanya. Welcome back to Sowjanya kitchen. ఈరోజు మన కిచెన్లో ఈ వీడియోలో పనస తొనలు పర్ఫెక్ట్గా క్రంచీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. వీటిని సంపంగి పూలు అని కూడా అంటారు. ఈ పనస తొనల కోసం పిండిని ఎలా కలుపుకోవాలి, పాకాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో చూపిస్తానండి. వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా పిండిని కలుపుకోవడానికి ఒక బౌల్ తీసుకొని 2 కప్స్ వరకు మైదా పిండిని తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులో కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో వేడి చేసుకున్న నెయ్యిని కూడా యాడ్ చేసి కలుపుకుంటున్నాను. పిండిని 2 మినిట్స్ పాటు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని వేసి కలుపుకోవాలి. వాటర్ అనేవి ఒకసారే వేయకూడదండి. ఇలా కొంచెం కొంచెం వేసుకొని పిండిని కొంచెం పూరీ పిండిలా గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి 15 మినిట్స్ పక్కన పెట్టుకుందాం. 15 మినిట్స్ తర్వాత పిండిని తీసుకొని చెక్క మీద పొడవుగా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తరువాత చాక్తో 1 ఇంచి గ్యాప్తో ఒకే సైజులో కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని ఒక్కొక్కటిగా తీసుకొని రౌండ్గా చేసి పక్కన పెట్టుకుంటున్నాను. సేమ్ మిగతా వీటిని కూడా ఇలాగే రౌండ్గా చేసుకొని అన్నిటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దని తీసుకొని పొడి పిండిని చల్లుకొని నేను చూపిస్తున్న విధంగా రోల్ చేసుకొని, రౌండ్ షేప్ అవసరం లేదండి, ఇలా ఓవెల్ షేప్లోనే ఉంటే సరిపోతుంది. పైన కింద వదిలేసి ఘాట్లు పెట్టుకొని ఇలా కట్ చేశాక చివర్లు పట్టుకొని దగ్గరగా చుడుతూ తీసుకోండి. సేమ్ మిగతా వాటిని కూడా ఇదే ప్రాసెస్లో అన్నీ కూడా ఇలా తయారు చేసుకోవాలి. ఇప్పుడు పాకం కోసం స్టవ్ మీద ప్యాన్లో 1 కప్పు షుగర్ని యాడ్ చేసుకొని హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసి 2 మినిట్స్ కుక్ చేసుకుంటే లేత తీగ పాకం కాకుండా కొంచెం ముదర తీగ పాకం రావాలి. పాకం మనం దగ్గరుండే కలుపుకుంటా ఉండాలండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా వేళ్ళకి పాకం అనేది అంటుకోవాలి.
ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క పనస తొనలని యాడ్ చేసి అటు ఇటు టర్న్ చేసుకుంటూ వేగించుకోవాలి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఫ్లేవర్ కోసం 2 ఇలాచీని కూడా నలిపి వేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకున్న పనస తొనలని 1-2 సిరప్లో వేసుకొని అటు ఇటు టర్న్ చేసుకుంటూ పాకమంతా పట్టేటట్టు కలుపుకుంటూ 1 మినిట్ ఉంచి తీసుకోవాలి. మిగతా వాటిని కూడా సేమ్ ప్రాసెస్లోనే తీసుకోవాలి. ఇవి ఎక్కువ పిండి మోతాదులో కలిపినట్లయితే 20 డేస్ వరకు స్టోర్ చేసుకుంటే ఉంటాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.